హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి బ్లాగ్ అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఎక్కడ అనుకుంటున్నారు కదా, మామిడి తోటకైతే అయితే వెళ్ళానమాట. mango pickle అయితే పెడదామని చెప్పేసి మాకు తెలిసిన వాళ్ళ తోటకైతే వెళ్ళానండి. తోటలో మామిడికాయలతో తీసుకొచ్చుకొని పచ్చడి పెట్టుకుందాం అనుకున్నాను. ఒక చెట్టు కాయలతోనే పచ్చడి అయితే పెట్టాలని చెప్పేసి ఇంకా ఒక చెట్టు కాయలు అయితే కోయించాను అనమాట. మామిడికాయలు చాలా బాగున్నాయి. ఇంకా మామిడికాయలు అయితే తీసుకుని అయితే ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా మామిడికాయలు అన్నిటిని కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇవైతే పెద్ద రసాలండి, చాలా బాగున్నాయి కదా, సైజు కూడా బాగుందనమాట. పచ్చడి అయితే మా కోసం, మా వదిన వాళ్ళ కోసం అనమాట, ఇద్దరికని చెప్పేసి ఎక్కువ అయితే తీసుకున్నాను అనమాట కాయలు. ఇవి కాయలు కూడా పెద్ద సైజుగా బాగున్నాయి, ముక్కలు కూడా చాలా పెద్ద పెద్ద పీసెస్ బాగా వచ్చినాయి అనమాట. లాస్ట్లో 1-2 కాయలు అయితే నేను కూడా కట్ చేశానండి. కానీ ఆ ముక్కలు కొట్టడం అయితే మన వల్ల కాదండి, అది చాలా బలంగా కొట్టాలన్నమాట. ఇంకా పీసెస్ని అయితే కట్ చేసేసాను. ఇవన్నీ కూడా అయితే ఒక టబ్బుకి అయితే వేసుకున్నామన్నమాట. ముక్కలు అయితే చాలా పెద్ద ముక్కలనే కట్ చేశారండి, బాగా వచ్చినాయి అనమాట. ఎందుకంటే పెద్ద కాయలు కాబట్టి పీసెస్ పెద్దగా వచ్చినాయి. ఇంకా వీటన్నిటిని కూడా అయితే వీటిలో మిగిలిన జీడి అవన్నీ కూడా తీసేసి అయితే మొత్తం తీసేసి ఒలిచి పెట్టుకున్నాము. ఇవన్నీ అయితే ఒక బట్ట మీద అయితే ఆరబెట్టేసాను అనమాట. పక్కన కనిపిస్తుంది కదా. ఇంకా నేను, మా వదిన, మా పెద్దమ్మ అందరం కలిసి అయితే ఇక ఎల్లిపాయలు అవన్నీ అయితే ఒలుచుకుంటున్నాము. ఇంకైతే ఆవకాయ కలపడానికి అయితే ఆవపిండి పచ్చడికి మనం ఏ గిన్నెతో తీసుకుంటున్నామో ఆ గిన్నెతోనే కొలత అండి. 4 గిన్నెల మామిడికాయ ముక్కలైతే ఒక గిన్నె ఉప్పు, ఒక గిన్నె కారం, హాఫ్ గిన్నె ఆవపిండి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా అండి, 4 కప్పులకు వచ్చి 1 కప్పు కారం, 1 కప్పు ఉప్పు, ఒక హాఫ్ కప్పు ఆవపిండి, పావు కప్పు వచ్చేసి మెంతిపిండి అనమాట. ఇదే కొలత మసాలాలు అయితే. ఇంకా ఎల్లిపాయలు అనేది మన ఇష్టము. ఇంకా నేనైతే ఇదే కొలత వేసానండి. సూపర్గా వచ్చింది పచ్చడి అయితే. కొన్ని మెంతులు అయితే ఎక్స్ట్రా వేసుకున్నా అండి. మెంతులు కూడా పచ్చడిలో నానితే బాగుంటుందని చెప్పేసి ఒక చిటికెడు పసుపు వేసుకొని చక్కగా మొత్తం ఏ ఉండలు లేకుండా అయితే కలిపేసుకున్నాను అనమాట. కొలతలు అయితే ఇవేనండి, పక్కా కొలతలు. చాలా బాగా కుదిరింది పచ్చడి అయితే. ఉప్పు అయితే ఉండలు లేకుండా మొత్తం అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. ఇదైతే దొడ్డు ఉప్పే, పౌడర్ చేసుకోవాలి ఫస్ట్గానే. వాటిని అన్నిటి కూడా బాగా కలిపేసుకొని ఒక 2 కప్పులు అయితే నూనె అయితే పోసుకుంటున్నాను అనమాట. నూనె అనేది మన ఆప్షనల్ అండి, ఎంతైనా పోసుకోవచ్చు. ఎక్కువ పోసుకోవడానికే ప్రిఫరెన్స్ ఇవ్వాలన్నమాట. పచ్చడికి నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇదైతే పల్లి నూనె అయితే వేసేసుకున్నాను. ఇంక ఇదంతా కూడా ఎలాంటి ఉండలు లేకుండా మొత్తం అయితే కలిపేసుకుంటున్నానండి. అసలు కలుపుతుంటేనే ఎంత మంచి స్మెల్ వస్తుందోనో ఆవు పిండితోటి, ఆ పల్లి నూనెతోటి అయితే అసలు సూపర్ స్మెల్ వస్తుంది. మా ఇంట్లో అయితే ఒక 2 డేస్ వరకు ఆ పచ్చడి స్మెల్ అయితే పోలేదండి, అంత మంచి స్మెల్ వచ్చిందనమాట. చాలా బాగా కుదిరింది పచ్చడి అయితే ఈసారి. ఇలా మొత్తం ఎలాంటి ఉండలు లేకుండా అయితే కలిపేసుకొని దీంట్లో ఎల్లిపాయలు అయితే మనం మన ఇష్టం ఎన్నన్నా వేసుకోవచ్చు, ఎల్లిపాయలకు ఎలాంటి కొలత లేదు. ఇంకా ఈ ఎల్లిపాయలు పచ్చళ్ళలో నానితే ఇంకా బాగుంటాయి అనమాట ఊరితే. ఇంకా నేనైతే ఎల్లిపాయలు కొన్ని ఎక్కువగానే వేసుకున్నానండి ముక్కలతో పాటు. ఇంక ఇవన్నీ కూడా బాగా కలిపేసుకున్నాకైతే ఇంకా మనం ముక్కలు కొలతలు అయితే చేసి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా అన్నీ వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ముక్కలకి బాగా పట్టుకోవాలన్నమాట ఈ మసాలా ఇవంతా కూడా మొత్తం కిందకి పైకి మొత్తం ఒకసారి మొత్తం కలిపేసుకొని పైన ఇంకొన్ని ఎల్లిపాయలు వేసుకొని మళ్ళీ కలుపుకుంటే మామిడికాయ పచ్చడి అయితే రెడీ అండి. 3 రోజుల తర్వాత చూస్తే చక్కగా నూనె అంతా పైకి తేలుతుంది అనమాట. ఇదే ప్రాసెస్ అండి, చాలా బాగుంది ఈ కొలతతో చేస్తే పచ్చడి అయితే. ఇదైతే ఆవపిండి పచ్చడి అండి. ఇంక నేను అల్లం వెల్లుల్లి పచ్చడి కూడా పెట్టాను. నూనెనైతే ముందుగా కాచుకొని దాంట్లో ఆవాలు జీలకర్ర వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను అప్పటికప్పుడే ఫ్రెష్గా నూరి పచ్చడి పెట్టే ముందే ఒలుచుకొని అవన్నీ కూడా అప్పటికప్పుడే అయితే నూరానమాట. ఆ నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నూనె చల్లగా అయిపోయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంట్లో కలిపి పక్కకు పెట్టుకోవాలి. సేమ్ ఇదే కొలతతో అండి, 4 గిన్నెలకి ఒక గిన్నె కారం, ఒక గిన్నె ఉప్పు, దీంట్లో అయితే మెంతులు ఆవాలు జీలకర్ర పొడి వేసుకున్నానండి వేయించుకొని. ఆవపిండి హాఫ్ కప్ వేసుకున్నాను. మెంతులు జీలకర్ర అయితే వేయించుకొని ఒక ఒక చిన్న గిన్నెకి అయితే వేసుకున్నాను అనమాట. అది కూడా మన ఆప్షనల్, మెంతులు అయితే తక్కువ వేసుకోవడం బెస్ట్. ఇంక ఇదంతా కూడా మళ్ళీ ఇది కూడా ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకొని దీంట్లో వేయించుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనె అవంతా వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. కాలుతుంది కాబట్టి కొంచెం చల్లగా అయ్యాక చూసుకొని గెరిటతో కలుపుకుంటే సరిపోతుంది. ఇదంతా కలిసినా కొంచెం చల్లగయ్యాక అప్పుడు చేత్తో కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఈ పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. ఇది తెలంగాణ స్టైల్ పచ్చడి, అది ఆంధ్ర స్టైల్ పచ్చడి. మా వారికేమో ఈ పచ్చడి ఇష్టం, మాకేమో ఆంధ్ర పచ్చడి ఇష్టం అనమాట. అందుకని ఇద్దరి కోసం అయితే 2 పచ్చళ్ళు అయితే పెట్టుకున్నామండి. ఇది వచ్చేసి మాకు మా వదిన వాళ్ళకి ఇద్దరం చేసగం తీసుకుందామని చెప్పి ఎక్కువ క్వాంటిటీలోనే పచ్చడి అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఎల్లిపాయలు అయితే వేసానండి. దీంట్లో ఎల్లిపాయలు అయితే ఆల్రెడీ మనం వేసుకొని ఉన్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని ఇంకా కొన్ని వెల్లిపాయలు వేసుకుంటే ఇంక బాగుంటుందని చెప్పేసి ఎల్లిపాయలు అయితే కూడా ఇలా వేసేసామన్నమాట. చాలా బాగా వచ్చింది ఈ పచ్చడి కూడా. ఇదే కొలత పచ్చడి అయితే చేసామండి. ఇంకా లాస్ట్లో మనం చేసేది ఏముంది, పచ్చడి అంతా డబ్బాలో తీసుకున్నాకైతే లాస్ట్ అదే టబ్లో కొంచెం రైస్ అయితే వేసుకొని మా వదిన అయితే కలుపుతుందనమాట. పిల్లలందరికైతే పెట్టింది. ఇలా కలుపుకొని తింటుంటే అండి చాలా బాగుంటుంది, ఇంకా తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుందనమాట. ఈ పచ్చడి అయితే చాలా బాగా కుదిరింది. ఆంధ్ర ఆవకాయ, తెలంగాణ ఆవకాయ అన్నమాట. రెండు స్టైల్లో ఈరోజు ఈసారి అయితే మేము పచ్చడి అయితే పెట్టేశామండి. ఇంకా 3 డేస్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చక్కగా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చిందండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చడి అనమాట.
ఆయిల్ అంతా కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా థర్డ్ డేకి అయితే ఇది మొత్తం ఇంకొకసారి కలుపుకొని ఇంకా బాటిల్స్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది, జార్స్లో కానీ బాటిల్స్లో కానీ. ఇంక ఇలా అయితే స్టోర్ చేసేసుకున్నాం అనమాట. చాలా బాగా కుదిరింది పచ్చడి అయితే. ఈ కొలత అయితే పర్ఫెక్ట్ అండి. ఇంక ఈ థర్డ్ డే అయితే ఉప్పు ఏమన్నా సరిపోకపోతే కొంచెం ఉప్పు కూడా కలుపుకోవచ్చు, ఆయిల్ సరిపోకపోయినా ఆయిల్ కూడా వేసుకోవచ్చు అనమాట. థర్డ్ డే చూసుకుంటే సరిపోతుంది. మాకైతే పక్కా కొలతతో చక్కగా అన్నీ సరిపోయినాయి అండి. ఈసారి అయితే మామిడికాయ పచ్చడి అయితే నేను ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇంకైతే ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తున్నా అండి. Thank you so much అండి.